ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గంలోని పాలిటెక్నిక్ కళాశాలలో మరియు జిల్లా పరిషత్ హై స్కూల్లో ప్రైవేట్ మరియు కార్పొరేట్ పాఠశాలలు, కళాశాలలు విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం AISU, all India student union బంద్లో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు జగదీష్, రాష్ట్ర కార్యదర్శి నాగరాజు మాట్లాడుతూ, నీట్ మరియు యూజీసీ నెట్ పేపర్ లీకేజీలపై దర్యాప్తు, నీట్ మరియు యూజీసీ నెట్ తక్షణమే దర్యాప్తు చేయడం ఎంతైనా అవసరం. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ (ఎన్టీఏ) రద్దు మరియు పరీక్ష పత్రాలను భద్రపరచడంలో వరుస వైఫల్యాల కారణంగా ఎన్టీఏ అధికారాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాము. గత పేపర్ లీకులపై దర్యాప్తు: గత 5 ఏళ్లలో 65 పరీక్షా పత్రాలు లీక్ అయినట్లు ఉంది. ఈ సంఘటనలపై ఖచ్చితమైన దర్యాప్తు చాలా అవసరం. గౌరవనీయ ప్రధానమంత్రి ప్రశ్నాపత్రాల లీకులకు బాధ్యత వహించాలి. పేపర్ లీకుల యొక్క తీవ్రమైన సమస్యను పార్లమెంటులో హైలైట్ చేసి విద్యార్థులపై కలిగిన ప్రతికూల ప్రభావాన్ని గౌరవనీయ ప్రధానమంత్రి ప్రసంగించాలని మేము కోరుకుంటున్నాము. పరీక్షా పత్రాల లీకేజీ అనేక మంది విద్యార్థులకు తీవ్రమైన బాధ మరియు అన్యాయం కలిగించడమే కాకుండా మా విద్యా వ్యవస్థ యొక్క విశ్వసనీయతను తగ్గించేసింది. ఈ సమస్యలను పరిష్కరించడం విద్యార్థులకు న్యాయమైన విద్యా వాతావరణాన్ని నిర్ధారించడానికి చాలా కీలకం. విద్యార్థులకు అవసరమైన డిమాండ్లు చేస్తున్నందుకు ఏకగ్రీవంగా సహకరించి ఈ బంద్కు అన్ని విద్యా సంస్థలు, నాయకులు, విద్యార్థిని విద్యార్థులు సహకరించి విజయవంతం చేయడం జరిగింది. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 news, Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
అనేక రకాల ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలు ఈరోజు విద్యార్థులకు నరకప్రాయంగా ఉన్నాయి. వీటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో సవరించి వీటి మీద కమిటీలు వేసి విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్యను అందించాలని, నీట్ పరీక్షను తిరిగి నిర్వహించాలని ఆల్ ఇండియా స్టూడెంట్ యూనియన్గా మేము కోరుతా ఉన్నాం. ఆల్ ఇండియా స్టూడెంట్ యూనియన్గా ఈరోజు దేశవ్యాప్తంగా ఉద్యమం చేపడతా ఉన్నాం. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నీట్ పరీక్షకు ఎవరైతే అటెండ్ అయి ఉన్నారో వారందరికీ న్యాయం చేయాలా, వారందరికీ తిరిగి పరీక్ష నిర్వహించాలన్నటువంటి ఉద్దేశంతో ఆల్ ఇండియా విద్యార్థి యూనియన్ దేశవ్యాప్తంగా ఈరోజు బంద్ను విజయవంతం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా మన మైదుకూరు పట్టణంలో ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ పాఠశాలలు, ప్రైవేట్ కళాశాలలు, ప్రభుత్వ స్కూళ్ళు, ప్రభుత్వ కళాశాలన్నింటినీ కూడా ఈరోజు మేము బంద్ చేయడం జరిగింది. ఈ బంద్లో విద్యార్థిని విద్యార్థులు పెద్ద పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. ఈ బంద్కు సహకరించినటువంటి అనేక రకాల విద్యా సంస్థల యాజమాన్యాలకు, అధికారులకు అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఒకటే మా తరపున తెలియజేసేది, విద్యార్థులకు న్యాయం జరగాలి, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని రద్దు చేయాలి, కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అనేక బీహార్లో కావచ్చు, అనేక చోట్ల విద్యార్థులకు అన్యాయం జరిగింది కాబట్టి వాటన్నిటిని పూర్తి స్థాయిలో రద్దు చేసి ఈరోజు మళ్ళీ తిరిగి పరీక్ష నిర్వహించి నిజమైనటువంటి ప్రతిభావంతులు విద్యార్థులకు న్యాయం చేయాలని కోరుకుంటూ ఆల్ ఇండియా విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆల్ ఇండియా యూనియన్ ఒకటే కోరుకుంటా ఉంది, విద్యార్థుల సంక్షేమం ధ్యేయంగా విద్యార్థులు వారు చదువు బాగా చదువుకోవాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సరైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించి వారికి భద్రతను కల్పించి ముందుకెళ్లాలని ఆల్ ఇండియా స్టూడెంట్ యూనియన్గా మేము కోరుకుంటూ ఉన్నాం.